అందరికీ నమస్కారం మీ మాలికా క్రియేషన్ ఛానల్ ఈరోజు మనం మహా సంపదలిచ్చు మణిద్వీప వర్ణన చేసుకున్నాం మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం మని ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షలక్షల లక్ష్మీపతులు ద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల నాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు ద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జనియించే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పదియామడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు मणिद्वीपा महानिधुलु अरव कलामतल् वरलगे पदारु शक्तु परिवरमुतो पञ्चब्रह्मलु मणिद्वीपा महानिधुलु अष्टसिद्धु नवनवनिधु अष्ट दिक्कुल दिक्पलकु సృష్టికర్తలు సురలోకాలవు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చెలుగులు మణిద్వీపానికి మహానిధులు కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడత్నరాసులు దీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే మేళే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిదులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైరు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానితులు సప్తకోటి ఘనమంత్ర విద్యలు సర్వ శక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు మిలమిలలాడే మున్ ముత్య పురాశులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమనులు మణిద్వీపానికి మహానిధులు कुबेर इन्द्रावरुण देल शुभलनुसगे अग्निवायु भूमि गणपति परिवारमुनिद्वीपा महानिधुलु भक्तिज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तुल सप्तऋषु नवग्रहालु मणिद्वीपा महानिधुलु కస్తూరి మల్లిక కుందనవనాలు సూర్యకాంతి మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మహా మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాళి సేనాపతులు రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంత దేవీ పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధు सप्तसमुद्रमुलन्तानिदुलु यक्ष किन्निरा किं पुरुषादु नाना जगमुलु नदी नदमुलु मणिद्वीपानि कि महानिधुलु मानवमाधवदेवगणमुलु कामधेनु कल्पतरु सृष्टिस्थितिलयकारणमूर्तुलु मणिद्वीपानि कि महानिधुलु కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలముల దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మణినిర్మిత మగుమండాలు మణిదీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు వ్రాలసాలమనేక శక్తులు సంతాన వృక్ష దీపానికి మహా మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరాడా మలవజ్రరాశులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదనాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామనుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది परदेव नित्यं कोलचि मनसर्पञ्चे अर्चि नचो अपारधनमु सम्पदलिचि मणिद्वीपेश्वरि जीवीस्तुन्दि పరదేవతను నిత్యం కొలిచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవేస్తుంది నూతన గృహములు కట్టినవారు వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివక శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి దీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనియించే మణి ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము भुवनेश्वरि सङ्कल्पमे जनयञ्चि मणिद्वीपमु देवदेवुलानिवासमु अदि ये मनको कैवल्यमु